శ్రీరామచంద్రుని ఎదుర్కోవడం నాకు చాలా సులభం, అతని వల్ల నాకు మరణం లేదు. ఆయన ఆఫ్టర్ ఒక మానవ మాత్రుడు కాబట్టి ఆయన్ని ఆయన పైన విజయం సాధించడం అత్యంత స్వ అల్పమైనటువంటి విషయము, చాలా సులువైనటువంటి విషయం అని చెప్పబడింది. కాబట్టే ఒకవేళ శ్రీరామచంద్రుడు కాకుండా వేరెవరైనా ఈ విధముగా వానర సేనతో కలిసి ఇచ్చడికి వచ్చి నా పైన విజయం సాధించగలుగుతారా అనేటువంటి విషయం కూడా చెప్తున్నారు ఆయన. ఏమని? వేరెవరికి కూడా జగతి అన్యస్య కశ్చిత్, జగతి అంటే ప్రపంచంకి ఎవరికి కూడా అటువంటి శక్తి లేదు. కాబట్టి నన్ను జయించడం అనేది అసంభవము, నా జయము నిశ్చయము, అంటే నా అపజయం అనేది జరగదు, నా యొక్క జయము మాత్రము నిశ్చయము అని చెప్తున్నాడు. ఆ తరువాత కామస్య సస్య కామపరీతస్య నిశమ్య పరిదేవితం కుంభకర్ణ ప్రచుక్రోధ వచనం చ ఇదమబ్రవీత్. ఈ విధముగా రావణాసురుడు చెప్పాడు అనమాట. ఈ విధముగా తస్య కామ పరి